Hi friends, Tulasiraju Cookings and Vlogs. ఎలా ఉన్నారు మీరు? నేనైతే చాలా బాగున్నాను. మీరు ఎలా ఉన్నారో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరన్నా చూసినట్టయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఎలాంటి వీడియోస్ కావాలో కామెంట్ చేయండి. ఓ పొయ్యి మీద అయితే చాయ్ పెట్టాను, ఓ పొయ్యి మీద అయితే కోడిగుడ్లు పెట్టాను, ఒక పొయ్యి మీద అయితే మిల్ మేకర్ బంగాళదుంప టమాటా కర్రీ అయితే చేస్తున్నాను. అసలు షూట్ చేయకూడదు అనుకున్నాను, మళ్ళీ స్టార్ట్ చేశాను అనమాట. ఇంకా అలా మధ్య మధ్యలో గుర్తొచ్చినప్పుడల్లా చేశాను. అయితే మధ్యాహ్నం మా హస్బెండ్ లంచ్కి వచ్చారు. ఇంకా రసం పెట్టాను, పాలకూర ఫ్రై చేశాను. ఇంకా అవేమి షూట్ చేయలేదన్నమాట. ఆ కూర అయిపోయాక ఏంటంటే ఇల్లంతా చికాకు చికాకుగా ఉంది వర్షం వల్ల. బట్టలన్నీ నేను ఊరి నుంచి వచ్చిన నుంచి బట్టలన్నీ మాసిపోయి ఉన్నాయి. బట్టలు ఉతుకుదామంటే వాటర్ రావట్లేదు, బట్టలన్నీ మాసిపోయి ఉన్నాయి. నేను వచ్చిన వెంటనే, నేను ఎప్పుడు ఊరు వెళ్ళినా వచ్చిన వెంటనే బెడ్షీట్లు అవన్నీ, పిల్లో కవర్స్, బెడ్షీట్లు, టవల్స్ అన్నీ ఉతికేసుకుంటాను. నేను వచ్చిన కాంచి వాతావరణం బాగాలేదు, ఏదో కొద్దిగా కాస్తుంది ఎండ అనుకుంటే వాటర్ ఉండట్లేదు. దానివల్ల పనులు అయితే ఏం అవ్వలేదు. నేను మళ్ళీ ఊరు వెళ్ళాలి. ఈ పనులు ఏం అవ్వలేదు, చికాకు చికాకుగా ఉన్నది. ఈ టైంలో ఈ చికాకులో వీడియో తీయాలని కూడా అనిపించట్లేదు. ఇంకా అంతే, మార్నింగ్ది మధ్యాహ్నం నైట్ది కూడా కలిపేసి ఒక వీడియో కింద పెట్టేసి అనమాట. 7 o'clock అయింది. మా హస్బెండ్ అయితే వచ్చారు. ఆయనకైతే రోజు గోధుమ రవ్వ ఏంట్రా బాబు అని అంటే మొహం మొత్తేసింది, నాకు గోధుమ రవ్వ ఉప్మా వద్దు, అసలు ఏం తిన్నా టీ ఇచ్చే అన్నారు. ఇంక ఇది కాదు పని అని చెప్పేసి ఒక క్యారెట్ అయితే ఉంది, పచ్చిమిర్చి, అల్లం ముక్కలు అవన్నీ కోసి కొద్దిగా కరచీనుక కొద్దిగా సేమియాలు కలిపి రెండు కాంబినేషన్లో వండానమాట. ఇదైతే కొంచెం ఇష్టంగా తిన్నారు. తినేసి టీ అయితే తాగేశారు. ఇంకా ఆయన డైలీ అంటే గోధుమ రవ్వ హెల్తీయే కానీ డైలీ తినలేం కదా. గోధుమ రవ్వ ఉన్నదని చెప్పి గోధుమ రవ్వ చేస్తున్నాను. ఫస్ట్ కరాచీను కంటిన్యూగా చేశాను. కరాచీ బోర్ కొట్టేసింది అన్నాక గోధుమ రవ్వ చేశాను. గోధుమ రవ్వ బోర్ కొట్టేసింది అన్నాక మళ్ళీ కరాచీ సేమియాలు కలిపి చేస్తున్నాను. మార్చాలనుకుంటున్నాను కానీ అవ్వట్లేదు, మారుస్తాను. ఆల్టర్నేట్ డేస్ పెట్టాలి, డైలీ పెట్టకుండా టిఫిను మారుస్తూ ఉండాలి. వెరైటీ వెరైటీస్ వండుతూ ఉంటే ఇంట్రెస్ట్ ఉంటుంది. అదే పోపులు అయితే ఏగిపోయినాయి. ఏగిపోయాక దాంట్లోకి సరిపడినంత ఒక కప్పు నూకకి ఒక 2 కప్పులు వాటర్ అయితే వేసేసాను. ఆ వాటర్ మరిగాక సేమియాలు అయితే వేసేస్తాను. చాయ్ పెట్టేస్తాను, చాయ్ కూడా తాగేస్తారు. ఉప్మా ఇచ్చేసి చాయ్ అయితే పెట్టేస్తాను. ఇంకా బాగా పలచగా వండినా ఇష్టం ఉండదు, ఇంకా అందుకని చెప్పి ఒక కప్పుకి 2 కప్పులు వాటర్ వేసేసి మామూలుగా అలా వండేసాను అనమాట. ఉప్మా అయితే బాగా టేస్ట్గా ఉంది. అల్లం ముక్కలు వేయడం వల్ల కరాచీ నూకలు అల్లం ముక్కలు వేసుకుంటే బాగుంటుంది కదా.
ఇంకా అందుకని చెప్పేసి బాగుందనేసి ఇష్టంగా తిన్నారు. అయితే ఉప్మా అయితే అయిపోయింది. ప్లేట్లో తీసేసి పెట్టేస్తాను. పెట్టేసి టీ పెడతాను. టీ పెట్టేస్తే ఈ లోపల మా అమ్మాయి వస్తే, మా అమ్మాయి ఏమన్నా తింటానంటే ఏ ఆమ్లెట్ అన్నా వేస్తాను. ఇంకా మా అమ్మాయి తిన్నంటే ఇంకా ఏం చేయలేం, ఇంక డైరెక్ట్ అన్నం తినేస్తుంది. ఒకసారి త్వరగా వస్తే ఆకలేస్తుందంటే ఏదన్నా పెడతాను, ఏ కోడిగుడ్డట్టు ఏ శనగపిండట్టు ఏది ఉంటుంది. ఉప్మాలు అవి అలాంటివి ఏమి తినదు అమ్మాయి. ఇంకా అందుకని చెప్పేసి నేను కూడా మళ్ళీ ఇప్పుడు టిఫిన్ తిన్నానంటే మళ్ళీ నైట్ అన్నం తిన్నాను చెప్పి నేను ఉప్మా అది తిన్నగానీ టీ అయితే తాగుతాను. మా హస్బెండ్కి అయితే పెట్టేసి టీ అయితే పెట్టానమాట. టీ మరిగిపోయాక మా హస్బెండ్ టీ ఇచ్చేస్తాను. ఇంకా మా అబ్బాయి అయితే మార్నింగు వేరే ఇన్స్టిట్యూట్కి వెళ్తున్నాడు. ఆ ఇన్స్టిట్యూట్ నుంచి ఆఫీస్కి వెళ్ళినప్పటికి లేట్ అయిపోతుందంట. అందుకని ఈవినింగ్ కొంచెం లేట్ వస్తున్నాడు. ఒక గంట లేట్గా వెళ్తున్నాడు ఆఫీస్కి. ఆఫీస్ నుంచి మళ్ళీ ఒక గంట లేట్ వస్తున్నాడు అనమాట. అందుకని చెప్పేసి లేట్ అవుతుంది. లేకపోతే 7, 7:30 కల్లా వచ్చేస్తాడు. ఇప్పుడు 8 అయిపోతుంది. 8 వచ్చేసి కోడిగుడ్లు అన్నీ తినేసి జిమ్కి వెళ్ళిపోతాడు. మళ్ళీ 10కి వస్తాడు. అసలు ఖాళీ ఉండట్లేదు పిల్లలకి, అసలు రెస్ట్ ఉండట్లేదు. స్కూల్లో ఉన్నప్పుడు ఎలాగ బిజీ బిజీగా ఉండరు, ఇప్పుడు ఆఫీస్కి వెళ్ళినప్పుడు కూడా సేమ్ అదే బిజీ. అసలు పిల్లలకి టైం ఉండట్లేదు. ఆ ఉన్న టైం అంతా కొన్ని క్వాలిటీగా స్పెండ్ చేస్తారా?
ఆ ఉన్న
ఏం కాదు, ఇంకా మొబైల్తోనే ఉంటారు. ఇంకేం చేస్తాం, ఆఫీస్లో ఉన్నని చెప్పి మొబైల్ తీయరనుకో, వర్క్ చేసుకుంటారు కదా. ఇంక ఇంటికి వచ్చిన కాడి నుంచి మొబైలే. అలా ఉన్నారు అందరూ, అలాగే ఉన్నారు. పెద్దవాళ్ళు అలాగే ఉన్నారు, పిల్లలు అలాగే ఉన్నారు. మొబైల్ పట్టుకుంటే వదలట్లేదు. నేనన్నా సరే అలా ఉంటారు. ఇంకా అదన్నమాట. ఈ నైట్ అయితే 10 అయిపోయింది, 9:30 అయింది. ఇంకా మా అబ్బాయి అయితే రాలేదు. మా అమ్మాయి నేనైతే పెట్టేసుకుంటున్నాం, తినేస్తున్నాము. మా అమ్మాయి నేను తిన్నాడికి మా అబ్బాయి వస్తాడు. ఇంకా వేడివేడిగా తిన్నాం. మా అమ్మాయి అయితే నేను బంగాళదుంప కర్రీ వేసుకొని నేను కోడిగుడ్డు ఉక్కురు వేసుకుంటాను అన్నది. ఇంకా నైట్ డైలీ 2 కోడిగుడ్లు ఉక్కురు వేస్తాను. జిమ్కి వెళ్ళి వస్తాడు కదా వాడు, వేసుకుంటాం మేము. ఇంకా డైలీ 2 కోడిగుడ్లు అలా కొద్దిగా సాల్ట్ కొద్దిగా కారం వేసి వేపేస్తాను అనమాట. ఉడకబెడతాను మార్నింగ్, నైట్ అయితే ఇలా చేస్తాను. ఎందుకంటే లోపలిది పాడేస్తారు. ఇంకా నైట్ తిన్నప్పుడైనా కడుపులోకి వెళ్తుంది కదా అని చెప్పి నైట్ అయితే అలా వేపుతాను. నేను కోడిగుడ్డు ఉక్కురుతోనే తింటాను, బంగాళదుంప వద్దు రసంతో తింటానంది. అయితే సరే అని చెప్పి దానికి కొంచెం కోడిగుడ్డు పొరటేసి కొంచెం రసం వేసుకుని తినమన్నాను. నేనైతే కొంచెం బంగాళదుంప కర్రీ వేసుకుని రసం వేసుకుని నేనైతే తినేసాను. మార్నింగ్ బాయిల్డ్ ఎగ్ చేసుకున్నాను కదా, అదైతే ఉన్నది నాకు. ఇంకా నేను ఆ బాయిల్డ్ ఎగ్ బంగాళదుంప కర్రీ రసం వేసుకుని తినేసాను. మా అమ్మాయి అయితే కోడిగుడ్డు పొట్టేసి తినేసింది. ఇంకా ఇదైతే మా అబ్బాయి వచ్చాడు, మా అబ్బాయికి అయితే పెట్టేస్తున్నాను. మా అబ్బాయికి పెట్టేసి ఇవన్నీ చక్క పెట్టేసుకుని అప్పుడు పడుకుంటాను. లేదంటే మార్నింగ్ లంచ్ బాక్సెస్ అన్నీ చేయాలి కదా, టెన్షన్ టెన్షన్ వచ్చేది ఏం చేసుకోకపోతే.